హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే నెరవేరుస్తూ వస్తుంది. సో మరి ఇప్పుడు shaadimubarak గురించి కూడా ఒక మాట అయితే అన్నారు కదా. సో వచ్చిన తర్వాత ఇంతకు ముందుకు ప్రభుత్వం ఇచ్చిన విధంగా కాకుండా ఒక తులం బంగారం ఎక్స్ట్రా అయితే యాడ్ చేసి ఇస్తామని అయితే అన్నారు కదా. సో అదైతే మరి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అన్న డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ వివరాల్లోకి వస్తే, సో మరి కల్యాణలక్ష్మి అండి, హిందూస్ అయితే కల్యాణలక్ష్మి పథకం అని అప్లై చేస్తారు, ముస్లిమ్స్ అయితే ఇదే పథకాన్ని shaadimubarak అని దాంట్లో అయితే అప్లై చేస్తారు. సో ఈ పథకానికైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీఈ వాళ్ళైతే అర్హులు కదా. సో ఈ వీళ్ళకైతే ఈ కల్యాణలక్ష్మి పథకం shaadimubarak అయితే వస్తుంది కదా. సో ఇంతకు ముందుకు సో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారంటే 1,16,000 రూపాయలు అయితే ఇచ్చారు కళ్యాణలక్ష్మి కింద. షాదీ ముబారక్కి కూడా అంతే అమౌంట్ అయితే ఇచ్చారు. సో మరి కాంగ్రెస్ అమల్లోకి వచ్చిన తర్వాత ఏమన్నారంటే, సో దాంతో పాటుగా ఒక తులం బంగారం కూడా యాడ్ చేసి ఇస్తాను అని అన్నారు. సో మరి తులం బంగారం వచ్చేసి ఇప్పుడు 60,000 వరకు, 60-70,000 వరకు ఉంది. సో మరి ఆ 60,000 70,000 రూపీస్ని యాడ్ చేసిస్తారా, లేదంటే దాంతోపాటు నిజంగానే ఒక తులం బంగారం అనేది యాడ్ చేసిస్తారా అనేది అయితే చూడడానికి ఉంది. సో మరి ఇది ఎవరెవరికి వర్తిస్తుంది అంటే, ముందుకి ఈ ఎలక్షన్స్ రాకముందుకు మ్యారేజ్ జరిగిన వాళ్ళకి ఇస్తారా, లేదంటే ఎలక్షన్స్ వచ్చిన తర్వాత సో ఈ డిసెంబర్ నుంచి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇస్తారా, ఎవరికి ఇస్తారు అనేది అయితే చెప్తున్నాను. సో డిసెంబర్ 7th తర్వాత మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైతే సో ఈ కల్యాణలక్ష్మి పథకం సో ఎక్స్ట్రాగా ఒక తులం బంగారం అనేది ఇస్తానని అయితే సో అంటున్నారు. మరి ఇంత ముందుకు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ సంగతి ఏంటి? సో ఇప్పటికే చాలామంది అయితే కల్యాణలక్ష్మి కోసం, shaadimubarak కోసం అప్లై చేసుకున్నారు కదా. చాలామంది అప్లికేషన్ ఫామ్స్ అయితే చాలామంది ఇచ్చారు. సో వాళ్ళకు కూడా ఈ పథకం అనేది అప్లికేబుల్ అవుతుందా లేదా? సో అదైతే మ్యాక్సిమం అప్లికేబుల్ అవుతుందా అంటే ఇప్పుడు అప్లికేబుల్ అవ్వాలి కదా. సో అదా ఇవ్వకుండా సో మరి సగం మందికి ఇలా సగం మందికి అలా ఇస్తే సో బాగోదు కదా అని సో వాళ్ళకు కూడా ఇచ్చే విధంగానే ఆలోచిస్తున్నారు. సో మ్యాక్సిమం డిసెంబర్ 7th తర్వాత ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం సో కళ్యాణ లక్ష్మిలో 1,16,000 రూపాయలతో పాటు సో ఎక్స్ట్రాగా ఒక తులం బంగారం అయితే వస్తుంది అని అయితే అంటున్నారు. సో ఇదైతే కంపల్సరీగా ఇస్తారండి. సో కాంగ్రెస్ అయితే ఇచ్చిన మాట అయితే తప్పకుండా ఒక్కొక్క హామీని అయితే నెరవేరుస్తుంది కదా. సో అదేవిధంగా దీన్ని కూడా కంపల్సరీగా నెరవేర్చడానికే సో సన్నాహాలు అయితే జరుగుతున్నాయి కంపల్సరీగా. సో డిసెంబర్ 7th తర్వాత ఎవరైతే అర్హులో వాళ్ళైతే సో దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీఈ వాళ్ళైతే సో ఈ కల్యాణలక్ష్మి shaadimubarak అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకునే వాళ్ళకైతే కంపల్సరీగా ఆ అమౌంట్ ఇంకా తులం బంగారం, ఆ బంగారం రూపంలో ఇస్తారా మనీ రూపంలో ఇస్తారా అనేది తెలీదు. కాకపోతే కంపల్సరీ మాత్రం ఇస్తారు, ఇచ్చిన అమౌంట్ రూపంలోనే ఇస్తారు అని అయితే అనుకుంటున్నారు. సో బంగారం అయితే పిలిచి ఇవ్వలేరు కాబట్టి మనకు బ్యాంక్లోనే పడుతుంది కాబట్టి సో అది బ్యాంక్ అమౌంట్లోనే యాడ్ అయి ఉంటుంది. సో 1 లక్ష ఇంకా దగ్గర దగ్గర ఇప్పుడు 50,000 60,000 రూపీస్ ఎక్స్ట్రాగా వస్తాయని సో చూస్తున్నారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. December 7 తర్వాత మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైతే ఈ పథకం వర్తిస్తుందని అయితే అంటున్నారు. సో ముందు అప్లై చేసిన వాళ్ళకి కూడా ఇది వర్తించవచ్చు అని అయితే ఆలోచనలు అయితే ఉన్నాయండి. సో వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.